హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కైనా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి ఇరవై వేలు అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. Haryana, U P, Delhi vehicles, other state vehicle మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తానండి. Hyundai Verna one point six S X optional variant అండి. Diesel version, auto transmission vehicle. రెండు వేల పంతొమ్మిది ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. Every one kilometre record available ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ అయితే ఒకటి రెండు సార్లు యూజ్ చేస్తున్నారు, అంతకుమించి స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్టయితే రైట్ సైడ్ ఉంటా అండి. ఇది చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్ ఉంటా అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు మీరు. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఎక్కడ ఎంత ఇంతవరకు ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బానెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. అది కూడా టాప్ ఎండ్ వేరియంట్. వెహికల్ అయితే చాలా చాలా నీట్గా అవుతుంది. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుందండి. Black colour vehicle. Tyre position చూసుకోవచ్చండి. Eighty to ninety percent tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. వెహికల్కి కీలెస్ ఎంటర్ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఇక్కడ చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి.
నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. ఆటో ఫోల్డ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ buttons కూడా ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్ కూడా వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేలు తిరిగిందండి original reading. Push start button అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది, చూసుకోవచ్చు మీరు. యాభై ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ క్లారిటీ అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. వైర్లెస్ ఛార్జింగ్ కూడా అవైలబుల్గా అవుతుంది. నావిగేషన్ చిప్పు నావిగేషన్ చిప్ అయితే లేదండి, చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ చిప్ అయితే లేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్స్ అన్నీ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే మూడు ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ సీట్లలో ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ ఉంటుందండి. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. సన్ రూఫ్ సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్ కండిషన్లో అవుతుంది, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. వెర్నా కావాలి అనుకునేవారు ఈ వెహికల్ అయితే మీరు చేసుకోవద్దండి, అంత నీట్గా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా రేడియో సిమెంట్స్ ఉన్నాయి, ప్లస్ ఛార్జింగ్ సాకెట్ కూడా అవుతుందండి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. Hyundai Verna one point six S X variant అండి, ఎస్ఎస్ ఆప్షనల్ వేరియంట్. డిక్కీ కూడా ఎంతవరకు స్పాన్సర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ చూస్తున్నాను, కంపెనీ యొక్క డిక్కీ సీల్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క వెహికల్స్ అవుతుంది. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. బాడీ యొక్క పంచింగ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చు. స్టెప్ టైర్ తీసుకుంటే ఒకటి రెండు సార్లు అయితే వచ్చేస్తున్నారండి. స్టెప్ టైర్ ఎక్కువ కూడా యూస్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా జెన్యూన్గా అవుతుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. చాలా రేర్గా దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుంది. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది, చూసుకోవచ్చండి. వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Verna one point six S X optional variant అండి. Diesel version, auto transmission vehicle. రెండు వేల పంతొమ్మిది ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ కూడా ninety to hundred percent step tyre అవుతుంది. ఒకటి రెండు సార్లు అయితే చేస్తున్నారు. స్టెప్ టైర్ కూడా ఎక్కువ అయితే యూజ్ చేయలేదు వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వైర్లెస్ ఛార్జింగ్ అయితే అవైలబుల్ ఉంది. సేఫ్టీ విషయానికి వస్తే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. వెంటిలేటర్ సీట్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద రేటులో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.